హలో అందరికీ, welcome back to San Food Labs. ఈ వీడియోలో మీకు ఒక స్పెషల్ ఐటెంని చూపించబోతున్నాను. chickenfriedpieacebiryani చాలా మందికి ఫేవరెట్. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా తప్పకుండా ఆర్డర్ చేసుకొని తింటూ ఉంటాం కదా. రెస్టారెంట్కి మించిన టేస్ట్ తోటి మన ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం ది బెస్ట్గా ఉంటుంది. లేట్ ఎందుకు మరి, let's get started. ముందుగా chicken ఒక హాఫ్ కేజీ తీసుకొని దాన్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక 1/4 టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ పుదీనా, అలాగే కొన్ని కర్రీ లీవ్స్ని కట్ చేసి వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు మ్యారినేట్ చేసుకోవాలి. మీ దగ్గర టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ 15 మినిట్స్ అయినా మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీ కోసం 2 కప్పుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత 30 నుంచి 45 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. రైస్ని నానబెట్టుకోవడం వల్ల బిర్యానీ అనేది నాన్ స్టిక్కీగా పొడి పొడిగా ఉంటుంది. మీ దగ్గర టైం లేకపోతే అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ వరకైనా నానబెట్టుకోవాలి. చికెన్ని ఫ్రై చేసుకోవడం కోసం ఐరన్ కళాయి తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసుకోవాలి. మొదటి 5 నిమిషాలు చికెన్ని హై ఫ్లేమ్ మీద మాత్రమే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద కుక్ చేయడం వల్ల చికెన్లో ఉన్న పచ్చివాసన పోతుంది, అలాగే ముక్క అనేది లోపల జ్యూసీగా ఉంటుంది. చికెన్లో ఉన్న పచ్చివాసన పోయి ఇలా వైట్గా మారిన తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషము కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. chicken నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది, ఆ వాటర్తోనే chicken మొత్తం ఫ్రై చేసుకోవాలి, ఎక్స్ట్రా వాటర్ పోయకూడదు. ఇలా కుక్ అయిన ఆనియన్ chicken నుంచి మంచి స్మెల్ రిలీజ్ అవుతుంది. ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇక మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఇలా కొంచెం దగ్గర పడి సెమీ గ్రేవీగా ఉన్న టైంలో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో మసాలా వేసుకుందాము. మీ టేస్ట్కి తగినట్లు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసిన గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసి మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని నెక్స్ట్ ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. chicken ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీకు రెస్టారెంట్ కలర్ కావాలి అనుకుంటే రెడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ లాస్ట్లో ఇలా కొన్ని కరివేపాకు, కొత్తిమీర చల్లుకొని మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి.
Chicken fry ready అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక 20 నుంచి 25 మినిట్స్ వరకు టైం పడుతుంది. లాస్ట్లో పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకుంటే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ బాగుంటుంది. అంతే, ఫ్రైడ్ chicken రెడీ అయిపోయింది. ఈ ఫ్రైడ్ piece biryani అనేది ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, రకరకాలుగా చేస్తూ ఉంటారు. మనకు నచ్చిన విధంగా రెస్టారెంట్కి మించిన టేస్ట్ తోటి ఎలాంటి కలర్స్ వాడకుండా ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా తోటి ఇలా తయారు చేసుకున్న ఫ్రైడ్ chickenbiryani సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బిర్యానీ రైస్ కోసం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గీని వేడి చేసుకున్న తర్వాత ఒక ఇంచు చెక్క, అలాగే 2 స్టార్ అని 1/4 టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ షాజీరా, ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే కల్పాసి, ఒక జావత్రి, బ్లాక్ కార్డమామ్ నల్ల యాలుక, అలాగే బేలీఫ్ వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. అలాగే జీడిపప్పులు ఒక 10 నుంచి 15 వరకు వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకుందాం. ఇది 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇలా అయితే ఆనియన్ త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర అలాగే పుదీనాని కట్ చేసి వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 కప్పుల బాస్మతి రైస్కి 3 కప్పుల వాటర్ సరిపోతుంది. మీ దగ్గర ఓల్డ్ రైస్ ఉన్నట్లయితే 3.5 కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వీటిని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పొంగు రానివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక విజిల్, మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత వెంటనే మూత ఓపెన్ చేయకుండా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకొని అప్పుడు మూత ఓపెన్ చేసుకుంటే నాన్ స్టిక్కీగా ఉంటుంది రైస్. మీరు వెంటనే ఓపెన్ చేశారంటే ఒక ముద్దలాగా అయిపోతుంది. చూసారా నాన్ స్టిక్కీగా ఎంత బాగుందో. బిర్యానీ రైస్ కూడా రెడీ అయిపోయింది. బిర్యానీ రైస్కి కూడా chicken ఫ్లేవర్ రావాలి అనుకుంటే ఫ్రైడ్ చికెన్ని ఈ బౌల్లో వేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచితే రైస్కి కూడా ఆ స్మెల్ అనేది యాడ్ అవుతుంది. నేను విడిగానే సర్వ్ చేస్తున్నా, ఇలా కూడా చాలా బాగుంటుంది. అంతే, tasty chickenfriedpieacebiryani ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఇదే మెథడ్ని ఫాలో చేశారంటే రెస్టారెంట్కి మించిన టేస్ట్ గ్యారంటీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you. Stay blessed. Bye bye.